pakistan సైన్యాన్ని వణికిస్తున్న భారత్ ఆఫ్ఘాన్ దోస్తీ. POK చేజారిపోతుందన్న ఆందోళనలో ఇస్లామాబాద్. నూట ఆరు కిలోమీటర్ల బోర్డర్ పాక్ను ఎందుకు భయపెడుతోంది?
Excellency, we have a common commitment towards growth and prosperity. However, these are endangered by the shared threat of cross-border terrorism that both our nations face.
Amir Khan Muttaqi సమక్షంలో jayashankar ఈ ప్రకటన చేసిన దగ్గర నుంచి pakistan కంటి మీద కునుకు పడడం లేదు. ఎందుకంటే jayashankar ఆఫ్ఘనిస్తాన్ను భారత పొరుగు దేశంగా పేర్కొన్నారు. సీమాంతర ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి కలిసి పనిచేస్తామన్నారు. ఉగ్రవాదాన్ని ఎగదోయడం ఆపకపోతే మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరని ఇస్లామాబాద్కు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఆఫ్ఘనిస్తాన్ను పొరుగు దేశంగా పేర్కొనడంలోనే అసలు కథంతా ఉంది. అదే pakistan భయపెడుతోంది కూడా. నిజానికి భారత్కు పొరుగు దేశాలంటే pakistan, చైనా, బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, మయన్మార్ దేశాలే గుర్తొస్తాయి. కానీ ఆఫ్ఘన్తో కూడా భారత్కు సరిహద్దు ప్రాంతం ఉందని చాలా తక్కువ మందికే తెలుసు. అయితే ఆ సరిహద్దు ప్రాంతం ప్రస్తుతం పాక్ ఆధీనంలో ఉంది. కాస్త వివరంగా చెప్పాలంటే పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉంది. దీనినే వాఖన్ కారిడార్గా పిలుస్తారు. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చుంటుంది, jayashankar ఆఫ్ఘనిస్తాన్ను భారత పొరుగు దేశంగా ఎందుకు పేర్కొన్నారో, pakistan ఎందుకు భయపడుతుందో అని. భారత్ ఆఫ్ఘనిస్తాన్ నూట ఆరు కిలోమీటర్ల ఇరుకైన భూ సరిహద్దును పంచుకుంటున్నాయి. దీనిని వఖాన్ కారిడార్గా పిలుస్తారు. టెక్నికల్ గా భారత జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని గిల్గిట్ బాల్టిస్తాన్ ఈ వాఖన్ కారిడార్తో సరిహద్దును కలిగి ఉంది. jayashankar ఆఫ్ఘనిస్తాన్ను పొరుగు దేశంగా పేర్కొనడంతో పీఓకేపై pakistan భారత్ డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చినట్లయింది. POK ఎప్పటికైనా భారత్దే అని స్పష్టం చేసినట్లయింది. ఈ ప్రకటన pakistan భయపెట్టడానికి కారణం అక్కడ taliban ఉనికి పెరుగుతుందన్న ఆందోళనే. వివరంగా చెప్పాలంటే పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రాంతాన్ని taliban భారత్కు చెందిన ప్రాంతంగానే చూస్తారు. ఫలితంగా నూట ఆరు కిలోమీటర్ల ఇరుకైన సరిహద్దు ప్రాంతంలో taliban ఫైటర్ల ఉనికి పెరుగుతుంది. ఒక్కసారి taliban ఫైటర్లు రంగంలోకి దిగితే ఏం జరుగుతుందో పాక్ సైన్యానికి బాగా తెలుసు. రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా సేనలను taliban తరిమేసిన దృశ్యాలు pakistan లీడర్లకు గుర్తుండే ఉంటాయి. అందుకే భారత్ ఆఫ్ఘనిస్తాన్ స్నేహంపై విషం చిమ్మడం మొదలుపెట్టారు.
भारत का अफगानिस्तान को pakistan के खिलाफ दहशतगर्दी के लिए बेस ऑफ ऑपरेशंस के तौर पर इस्तेमाल करना।
భారత్ ఆఫ్ఘనిస్తాన్ దోస్తీపై pakistan ఆర్మీ చేసిన ఆరోపణలే ఇవి. ఆఫ్ఘనిస్తాన్ను india ఉగ్రవాద కార్యకలాపాలకు స్థావరంగా pakistan ను వ్యతిరేకంగా ఉపయోగిస్తోందట. Pakistan Army Inter Services Public Relations Director General Lieutenant General Ahmed Sharif Chaudhry పెషావర్లో జరిగిన మీడియా సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశాడు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో జరుగుతున్న భయంకరమైన దాడుల్లోనూ india ఆఫ్ఘనిస్తాన్ ప్రమేయం ఉందని ఆరోపించాడు. ఆఫ్ఘనిస్తాన్ గడ్డను విదేశాలు ఉగ్రవాదులు ఉపయోగించుకోనివ్వద్దంటూ నీతి సూక్తులు వల్లించాడు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించే pakistan సైన్యమే india పై ఉగ్రవాద ఆరోపణలు చేయడం హాస్యాస్పదం. భారత్ ఆఫ్ఘాన్ దోస్తీపై pakistan సైన్యం ఈ రేంజ్లో విమర్శలకు దిగడానికి మాత్రం POK చేజారుతుందన్న ఆందోళనే అనేది విశ్లేషకుల మాట. అయితే అదొక్కటే కాదు, మరో కారణం కూడా ఉంది. ప్రస్తుతం pakistan పతనం అంచున ఉంది. ఆర్థిక కష్టాలను మించిన సంక్షోభాలను ఫేస్ చేస్తోంది. ప్రస్తుత pakistan మ్యాప్ ఎప్పుడైనా మారిపోవచ్చు. అసలు వరల్డ్ మ్యాప్ లో pakistan అనే పేరే కనిపించకుండా కూడా పోవచ్చు. అందుకు భారత్ ఆఫ్ఘాన్ స్నేహం ఆరంభం మాత్రమే అనేది ఎక్స్పర్ట్స్ మాట. ప్రస్తుతం pakistan కు భారత్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ద్వంద్వ ముప్పు ఉంది. మరోవైపు బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో రెండు అంతర్గత తిరుగుబాట్లు ఉన్నాయి. పీఓకేలోనూ పరిస్థితి దారుణంగానే ఉంది. మొత్తంగా విద్వేషం, విభజన పునాదులపై పురుడు పోసుకున్న పాక్ ఇన్నేళ్లుగా చేసిన పాపాలు ఇప్పుడు పండుతున్నాయి. పొరుగు దేశం వినాశనమే తమ ఏకైక విదేశీ విధానంగా పనిచేస్తూ భారత్పై అనేక రూపాల్లో కుట్రలు చేస్తూ వచ్చిన ఆ దేశం ఇప్పుడు కర్మఫలం అనుభవిస్తోంది. త్వరలోనే POK కూడా భారత్ వశమయ్యే అవకాశాలు ఉన్నాయి.